అధ్యాయములో మన కొరకు దేవుడు ఉంచాడు. ఎన్నో మన కొరకు దేవుడు రాసి ఉంచాడు. వాటిలో ఈ పదకొండవ అధ్యాయములో ఓ విలువైనటువంటి మాట, మనకు జ్ఞాపకం ఉండేటువంటి మాట, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. అది అసాధ్యం అంటే విశ్వాసము లేకుండా, దేవుని యందు ఉంచవలసిన నమ్మిక లేకుండా దేవుడు మనల్ని ఇష్టపడ్డము అని అంటూ జరగదు. కాబట్టి మన మొదటి అడుగు దేవుని యొద్దకు వేయడానికి మనలో దేవుని కనిపించాల్సింది ఏంటంటే విశ్వాసం. మొదటి అడుగు అది, మొదటి అడుగు. కాబట్టి విశ్వాసపు జీవితము లోనికి వచ్చిన తర్వాత సంగతంతా మనకు కనబడింది, అర్థమైంది. విశ్వాసమును బట్టి లోపలికి వచ్చిన తర్వాత, లేకపోతే విశ్వాసం అనే తాళపు చెవి తీసి క్రీస్తు యేసులోనికి వచ్చిన తర్వాత ఆయనలో మన జీవితము ఎలాంటిది, ఎంత గొప్ప భాగ్యాన్ని సంతరించుకున్నది, ఎంత మహిమైశ్వర్యానికి కారణమైనటువంటిది అనేది మనకు అర్థమైంది ప్రియులారా. కాబట్టి దేవుణ్ణి చేరడానికి, దేవుని పిల్లలు అవడానికి, దేవుని వారసులు అవడానికి, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి మనకు కావాలి ఏం చెప్పండి? విశ్వాసము కావాలి, విశ్వాసము కావాలి. దాన్ని ఎప్పటికీ కూడా చెప్పండి, దాన్ని ఎప్పటికీ కూడా పోగొట్టుకోకుండా చూసుకోవాలి. ఆయన రాకడ సమయంలో అన్న మాట ఏంటంటే, విశ్వాసము కనుగొందునా, విశ్వాసము కనుగొందునా. కాబట్టి విశ్వాసాన్ని పోగొట్టుకునే పరిస్థితులు వస్తాయి. విశ్వాస విషయమై బలహీనమయ్యే పరిస్థితులు వస్తాయని దేవుడు వాక్యము చేత హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. సరే, ఈ అధ్యాయంలో ఉన్నవారంతా దేవునికి ఇష్టలైన వారు. చెప్పండి, దేవునికి ఇష్టలైనటువంటి వారు.